వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతజే నమో నమః. సస్మింజాయ చ ప్రహితాయ చ నమోనుషంగిణే చేషుధిపతే చ నమస్తీక్ష్ణేషవే చాయుధినే చ నమః స్వాయుధాయ చ సుధన్వనే చ నమః శ్రుత్య అభిఘ్నతే చ నమ ఆఖ్యతతే చ ప్రఖ్యతతే చ నమో వక్కిరికేభ్యో దేవానామో హృదయేభ్యో నమో వృక్షేణ మహాంతపదమానార్ధకం మానవక్షంతపదమాయ నమోऽस्तु. ఏతే సహస్రమైదం పాశమృత్యామృత్యాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయయా సర్వాన్ నమజామహే. మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. ప్రాణానాం రందరస రుద్రమావిశాంతకః తేనాన్నేనాప్యాయస్వ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాశాస్తమే తిలాస్తమే ముద్గాస్తమే ఖల్వాస్తమే గోధూమాస్తమే మసురాస్తమే ప్రియంగవిస్తమే నవిస్తమే శ్యామాకాస్తమే నివారాస్తమే అశ్మాతమే మృత్తికాతమే గ్రజస్తమే పర్వతాస్తమే సికటాస్తమే వనస్పతజస్తమే హిరణ్యంతమయస్తమే శస్మే ద్రవస్తమే మంద్రస్తమే మిత్రశ్చ మంద్రస్తమే వరుణశ్చ మంద్రస్తమే త్వష్టాచ మంద్రస్తమే ధాతాచ మంద్రస్తమే విష్ణుశ్చ మంద్రస్తమే అశ్వినోచ మంద్రస్తమే మరుతశ్చ మంద్రస్తమే విశ్వేతమే దేవవింశతిష్టమే సప్తవింశతిష్టమే నవవింశతిష్టమ ఏకత్రికంశచ్చ మే త్రయస్త్రికంశచ్చ మే చతుస్రశ్చ మే అష్టౌ చ మే ద్వాదశ మే షోడశ మే వింశతిశ్చ మే చతుర్వింశతిశ్చ మే అష్టావింశతిశ్చ మే ద్వాత్రికంశచ్చ మే షట్త్రికంశచ్చ మే చత్వారికంశచ్చ మే చతుశ్చత్వారికంశచ్చ మే అష్టాచత్వారికంశచ్చ మే వాజశ్చ ప్రసవశ్చ అభిజశ్చ క్రతుశ్చ శుభశ్చ మూర్ధాచ వ్యష్ణయశ్చాన్వ్యాయనశ్చాన్యశ్చ భువనశ్చ భువనశ్చాధిపతిశ్చ ఓం ఇడాదేవహోర్మణర్యజ్ఞనేర్బృహస్పతిర్పాతర్ మామాహిగుంసేర్మధుమనుష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మధువదిష్యామి మధుపతీం దేవేభ్య వాదపద్యాదకం శుశ్రూషేణ్యా మనుష్యేభ్యస్తం మా దేవా అవంతు శోభాయై తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః రజస్సామాని జగ్నిరే ఛందాగుంస జగ్నిరే తస్మాత్ యజుస్తస్మాత్ జాయత తస్మాదశ్వాజాయంత ఏకే చ భయాకృతః గావోహ జగ్నిరే తస్మాత్ తస్మాజ్జాతా జామజః యత్పురుషం యదదుః అతిథావ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు బాహూరూపాదావచ్ఛేదే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజన్యः కృతः ఊరూరదస్య ద్వైస్యः పద్భ్యాగం శూద్రో అజాయత చ ముఖానంద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాజరజాయత నాభ్యాసీదంతరిక్షం శ్రీకృష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమర్దిశశ్రోత్రాతాగుమ్మకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపదస్తు పారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వాభివదన్ యదాస్తే ధాతా పురస్తాద్యపదా జహార శక్రః ప్రవిద్వాన్ విశ్వనాదానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపద.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.